Friends, welcome to serials adda. ఇది లవ్ అనే ఒక ప్రేమ కథ ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి అప్లోడ్ చేస్తాను, రేపటికల్లా ఈ కథ అయిపోతుంది. ఇప్పుడైతే చిన్న పార్ట్ అయితే పెడుతున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం అయితే ఉండేది. ఆ కుటుంబంలో శశిధర్ అండ్ అనుపమ ఇద్దరు బావమర్దలు. వీళ్ళు పుట్టగానే కుటుంబం అంతా భార్యాభర్తలని ఫిక్స్ అయ్యారు. ఇక కుటుంబంలోనే వాళ్ళే కాకుండా ఊరు మొత్తం కూడా వీళ్ళని జంటగానే భావించేవారు. ఇక శశిధర్ అండ్ అనుపమ ఇద్దరిది ఒకే వయసు కాబట్టి కలిసి చదువుకునేవారు, కలిసి తిరిగేవారు. కానీ ఇద్దరి మధ్య పోటీ ఉండేది. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఎంతో ఉంది ఎవ్వరికీ తెలీదు. కానీ ఎప్పుడు పోటీ పడుతూ చిలిపిగా తిట్టుకుంటూ కొట్టుకుంటూ పెరిగారు. ఇక శశిధర్ అండ్ అనుపమ ఇద్దరు చదువు పూర్తి చేసుకుని జాబ్ సంపాదించి ఇంటికైతే వస్తారు. వీరిద్దరికి ఇంట్లో వాళ్ళు పెళ్లి నిశ్చయిస్తారు. ఇక వీళ్ళిద్దరు పెళ్లి కార్డ్స్ని స్నేహితులకి, చదువు చెప్పిన ఉపాధ్యాయులకి ఇవ్వటానికని ఇద్దరు బయలుదేరతారు. వీరిద్దరూ ఇక అండ్ వీళ్ళిద్దరిని అంటే ఎంతో ఇష్టపడే కాలేజ్ ప్రిన్సిపాల్కి పెళ్లి కార్డు పంచడానికి బయలుదేరుతారు ఇక శశిధర్ అండ్ అనుపమ. ఫ్రెండ్స్, ఈ కథ చిన్న బిట్ పార్ట్ అయితే పెట్టాను, రేపటిలోగా కథ మొత్తం అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. Thank you for.